ఆరు సంవత్సరాల నుండి ఉంది.
రారా తీరా.
ఏం పేరమ్మా నీ పేరు?
ఇది గవర్నమెంట్ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్స్ ఇలా ఉన్నాయి. పెచ్చులను ఊడిపోయి మొత్తం అసలు పిల్లలు చదువుకోవడానికి స్కూల్ లేనటువంటి పరిస్థితి అండి. చూసారా, ఇలాంటి స్కూల్ దగ్గర పిల్లలు చదువుకున్నారు. చిన్న ఇది పెచ్చులన్నీ ఊడిపోయిన తర్వాత పక్కన పాక పెట్టుకున్నారు. చాలా ఇబ్బంది. ఇది మన ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వెంటనే దీనిపైన స్పందించాలనేసి మేము SFIగా మేము డిమాండ్ చేస్తున్నాము. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. అసలు ఇక్కడ ఉండడానికి కూడా కూర్చోడానికి కూడా అవనటువంటి పిల్లలు ఎదుర్కొంటున్నారు. మొత్తం పెచ్చులన్నీ ఊడిపోయిందండి. ఇలా ముందుకు వద్దాం. ఇది ఇది ఆఫీస్ రూము. ఇది కూడా మొత్తం పాడైపోయింది. పిల్లలకి ఏ విధంగా పాఠాలు చెప్పాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి. చాలా భయంకరమైనటువంటి రూముల్లో ఆఫీస్ రూము పెట్టుకొని ఇక్కడ ఉంటున్నారు. ఇది జి మాడుగుల మండలం మాదులబంద గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ ఇది. చూడండి ఒకసారి పైన పెచ్చులన్నీ ఎలా ఊడిపోతున్నాయో. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పిల్లలు సమస్యలు ఎదుర్కొంటున్న ఎదుర్కొంటున్నా కూడా విద్యాశాఖ మంత్రి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించినటువంటి పరిస్థితి. బాగా చదువుతున్నారా?
చదువుతున్నాం సార్.
చెప్పాలి, చదువుతున్నారా?
చదువుతున్నాం సార్.
ఆహా, ఇదే ఊరు?
మధురబంద సార్.
మద్దుల బందా? ఆహా, మనకు స్కూలు ఇంతకు ముందు ముందు కట్టిన స్కూల్ ఉండేది కదా, స్కూల్ బిల్డింగ్. ఆ స్కూల్ బిల్డింగ్ పాతదైపోయి మొత్తం పాడైపోయింది కదా.
అవును సార్.
పెచ్చులన్నీ పై పెచ్చులన్నీ ఊడిపోయి పడిపోయింది. మీకు చదువుకోవడానికి స్కూల్ బిల్డింగ్ లేదు కదా?
అవును సార్. అవును సార్.
ఉందా?
లేదు.
లేదు. ఇది మీ అదే మీ అమ్మ నాన్న మాత్రం ఇది ఇలా రెడీ చేసి ఇలా పాక పెట్టి మీకు టీచర్స్ ఇలా ఏర్పాటు చేసి మీ టీచర్స్ ఇలా, ఎందుకంటే గవర్నమెంట్ పట్టించేసుకోవట్లేదు, మేము ఉన్నటువంటి టీచర్స్ అయినా మేము ఇలా చిన్న పాక చేసుకొని పక్కన క్లాస్ చెప్తే బాగుంటుంది అనేసి మీ టీచర్స్ చక్కగా పాక వేయించారు కదా,
అమ్మ నాన్న కాదమ్మా, టీచర్లు సొంత డబ్బులతోటే.
అవును సార్.
మళ్ళీ సొంత డబ్బుతోనే. చాలా ఇబ్బంది కదా నాన్న. చూడండి, ఇది టీచర్స్ చేయవలసినటువంటి పని కాదు కదా, నిజమా కదా?
అవును.
స్కూల్ బిల్డింగ్ నిర్మించాలంటే స్కూల్కి సంబంధించినటువంటి నిధులు కేటాయించవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కదా, ఉందా లేదా నాన్న? కాబట్టి మనకి స్కూల్ కావాలా లేదా? కావాలి కదా, నిజమా కాదా? చూడండి, మనం ఎన్నాళ్ళ వరకు ఇలా కూర్చొని ఉంటాం?
మీ టీచర్స్ మీ మీద ప్రేమ అభిమానం ఉంది కాబట్టి కొద్దిగా ఇలాంటి పాక తయారు చేసుకొని మీ అందరికీ కూడా క్లాసులు చెప్పడం జరుగుతుంది కదా.
అవును సార్.
కాబట్టి మనం రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేద్దాం కదా, చేద్దామా వద్దా?
అవును.
మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు వెంటనే దీనిపైన స్పందించాలి. మద్దులబంద గ్రామము ఎంపీపీ స్కూల్లో విద్యార్థులు సుమారుగా ముప్పై మంది విద్యార్థులు విద్యార్థినులు చదువుతున్నారు. ఇక్కడ కష్టపడి టీచర్సే వాళ్ళు అమౌంట్ ఎత్తుకొని చిన్న పాకలా తయారు చేసుకొని పిల్లలకి క్లాసులు నిర్వహించేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీనిపైన వెంటనే పటిష్టంగా పట్టి పట్టించుకొని పట్టించుకొని వెంటనే దీనిపైన స్కూల్ బిల్డింగ్ని శాంక్షన్ చేసి స్కూలు మద్దులబంద గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థినులకి ఖచ్చితంగా నిర్మించి వాళ్ళకి ఒక స్కూల్ బిల్డింగ్ చదువుకోవడానికి వెంటనే నియమించాలనేసి మేము అల్లూరు జిల్లా SFI జిల్లా ప్రెసిడెంట్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలు చూస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం, వీళ్ళందరూ కూడా ఒక గదిలో ఒక పాకలో చదువుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వీళ్ళందరూ కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తరగతి పిల్లలు ఒకే దగ్గర కూర్చోవడం, ఎందుకంటే వీళ్ళకి సపరేట్ సపరేట్ క్లాస్ రూములు ఉంటే చక్కగా టీచర్స్ వచ్చి వీళ్ళకి క్లాసులు చెప్పడానికి కూడా బాగుంటుంది. థర్డ్ క్లాస్ పిల్లలు అదే క్లాస్ వింటున్నారు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు అదే క్లాస్ వింటున్నారు. ఎందుకంటే ఇక్కడ కూర్చోడానికి క్లాస్ రూములు లేవు, స్కూల్ బిల్డింగే లేదు, మొత్తం పూర్తిగా పాడైపోయినటువంటి స్కూల్ బిల్డింగ్ ఉంది. దీనిపైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మద్దులబంద గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలకి ఖచ్చితంగా న్యాయం చేయాలనేసి మేము SFI తరఫున డిమాండ్ చేస్తున్నాం.
భాగ్యం నువ్వు ఎక్కాలి.
సార్ ఒకసారి లోపల ఉండండి సార్. మేము
ఏ హోంవర్క్లు చేస్తారమ్మా?
సరే సార్, అవును సార్, అవును
సెటిల్ అయ్యాం. మరలా సెటిల్ అయ్యాం.
పిల్లలు ఉన్నారు.
వన్ ఇయర్.